నమస్కారం అండి, నేను dr movva srinivas మాట్లాడుతున్నానండి. నేను cardiologist ని. సో heart attack రావడానికి కారణాలు ఏంటి? గుండెకి సప్లై చేసేటటువంటి రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చినట్లయితే ఆ బ్లాక్ వల్ల రక్త ప్రసారం గుండెకి తగ్గిపోయి heart attack అంటాం. ఛాతీలో ఛాతీలో నొప్పి వస్తుంది బేసిక్గా, ఆ నొప్పిని heart attack అంటాం. ఇది అందరికీ నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి జనరల్గా అందరికీ కూడా తెలిసిన విషయమే. సో హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి అని చెప్పేటటువంటి పరీక్ష పేరు యాంజియోగ్రామ్. సో ఈ యాంజియోగ్రామ్ అనేటటువంటి పరీక్షలో గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నాయా, ఉంటే వాటి తీవ్రత ఎంత, అంటే ఎంత సన్నబడింది రక్తనాళం, ఎంత లెంగ్త్ ఉన్నది, ఇట్లాగే సో గుండెకు ఉన్నటువంటి మూడు రక్తనాళాల్లో ఎంతెంత మేరకు మనకి బ్లాక్స్ ఉన్నాయని తెలుస్తాయి. సో ఈ బ్లాక్స్ ఎంత ఉన్నాయని తెలిసిన తర్వాత ట్రీట్మెంట్ రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి stent వేయడం, రెండవది బైపాస్ ఆపరేషన్ చేయడం. సో స్టెంట్లు ఎన్నైనా వేయచ్చు, దానికి ఒక లిమిట్ అంటూ ఉండదు. నెక్స్ట్ బైపాస్ ఆపరేషన్ అంటూ చేయడం. ఒకవేళ బైపాస్ ఆపరేషన్ చేయడానికి చేయించుకోవడానికి పేషెంట్ ఇష్టపడకపోయినా, లేకపోతే కొన్ని సందర్భాల్లో బైపాస్ ఆపరేషన్కి రిస్క్ ఎక్కువ ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ వయసు ఎక్కువగా ఉంటుంది, గుండె బాగా బలం తక్కువ ఉంటుంది, ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఊపిరితిత్తులు బలహీనంగా ఉంటాయి, కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బైపాస్ ఆపరేషన్కి రిస్క్ పెరుగుతుంది. మరి అప్పుడు ఏం చేయాలి? సో మనం stent వద్దనుకున్నాము, తీవ్రంగా బ్లాక్స్ ఉన్నాయి, బైపాస్ ఆపరేషన్ చేయాలన్నాము, బైపాస్ ఆపరేషన్ చేయడానికి రిస్క్ ఎక్కువ ఉందని అప్పుడు ఏం చేయాలి అనేటటువంటిది ఒక కామన్గా ఎదురయ్యేటటువంటి ఒక క్లిష్టమైనటువంటి సమస్య గుండె డాక్టర్లకి. అప్పుడు కూడా మనము కొంచెం అది క్లిష్టతరమైనప్పటికీ కూడా చేతిలో మన కనుక స్కిల్ ఉన్నట్లయితే stent ద్వారా ఆ కొన్ని స్పెషల్ పరికరాలు వాడడం ద్వారా మనము ఆ బ్లాక్ని క్లీన్ చేసి మనం ప్రొసీజర్ని విజయవంతంగా మనం చేయవచ్చు అనడానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇప్పుడు ఈ యాంజియోగ్రామ్ ఎవరిదంటే, ఒక ఇక్కడ చూడండి, డెబ్భై ఎనిమిది ఏళ్ల వయసు ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన. ఆయనకి షుగర్ చాలా కాలం నుంచి ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. అఫ్కోర్స్ థైరాయిడ్ చెప్తున్నాను కానీ దానివల్ల బ్లాక్స్ రావు, షుగర్ బీపీ వల్ల బ్లాక్స్ వస్తాయి. సో ఈ బ్లాక్స్ చాలా కాలం నుంచి ఉన్నాయి, షుగర్ చాలా కాలం నుంచి ఉంది, షుగర్ అన్కంట్రోల్డ్గా ఉంది ఆయనకి. ఉండడం వల్ల ఏమైందంటే ఈ రక్తనాళాల్లో బాగా లోపల రక్తనాళం లోపల కాల్షియం పట్టేసింది. సో ఈ కాల్షియం షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా వస్తుంది, కొంతమందికి వంశపారంపర్యంగా వస్తుంది, వయసు ఎక్కువ ఉంటే వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం ఉంటే వస్తుంది. కోర్స్ కిడ్నీ ప్రాబ్లం ఈయనకి లేదు, షుగర్ ఉన్నది, వయసు ఎక్కువ ఉన్నది. ఈ కారణాల వల్ల రక్తనాళాల్లో కాల్షియం బాగా పట్టేసింది. సో ఇది ఎడం పక్కన రక్తనాళం ఈయనకి. కుడి పక్కన రక్తనాళం కూడా యాంజియోగ్రామ్ చేసాం, దాంట్లో దాంట్లో కూడా బ్లాక్ ఉంది. కుడి పక్కన రక్తనాళానికి మేము ఇరవై ఇరవై రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో stent వేయడం జరిగింది. కుడి పక్కన రక్తనాళం బ్లాక్ మనం క్లియర్ చేసాం. ఇది ఎడం పక్కన రక్తనాళం. సో ఈ ఎడం పక్కన రక్తనాళం మీరు చూసినట్లయితే ఇది ఎడం పక్కన రక్తనాళం, ఇది లెఫ్ట్ మెయిన్ అంటాం. ఇది ఎడం పక్కన ముఖ్యమైన రక్తనాళం. దీని తర్వాత ఎప్పుడైతే ఇది ఇక్కడ దాకా వచ్చిందో ఈ ఏరియాలో బాగా సన్నబడింది. ఈ ఏరియాలో బాగా సన్నబడటమే కాకుండా ఇక్కడ బాగా ఈ గుండె పక్క భాగంలో ఉండేటువంటి రక్తనాళం, ఇది గుండె ముందు భాగంలో ఉండేటటువంటి రక్తనాళం. ఓకే, సో ఇది గు ఇది గుండె అండి. ఈ గుండెకి ఇది ఎడం భాగంలో ఉండే రక్తనాళం. ఈ రక్తనాళానికి గుండె ముందుకు ఒక రక్తనాళం ఉంటుంది, గుండె పక్కన ఒక రక్తనాళం ఉంటుంది. ఈ గుండె పక్కన రక్తనాళం ఇది, ఇది గుండె ముందు ఉండేటటువంటి రక్తనాళం. ఈ ఎడం పక్కన లెఫ్ట్ మెయిన్ అంటాం. దీంట్లో బ్లాక్ వస్తే మొత్తం ఎడం పక్కన రక్తనాళం మొత్తం కూడా రక్త ప్రసారం తగ్గుతుంది. గాన ఇది చాలా సీరియస్ బ్లాక్ అనుకుంటాం. సో ఇది చూడండి, ఇక్కడ దాకా బాగానే ఉంది, ఇక్కడ సన్నబడింది. ఈ సన్నబట్టమే కాకుండా ఈ బ్లాక్ ఈ పక్క భాగంలో రక్తనాళంకి ఎక్స్టెండ్ అవుతుంది, ఈ ముందు భాగం దానికి కూడా వస్తుంది. అది మీకు ఒక నిమిషంలో చూపిస్తాను. మనం దీని గురించి మాట్లాడదాం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సన్నబడింది, ఈ మధ్య భాగంలో బాగా సన్నబడింది, ఆ తర్వాత బాగుంది. సో ఇప్పుడు ఈ రక్తనాళాన్ని మీకు ఇంకొంచెం బెటర్గా కనిపించే విధంగా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మీరు దీనిలో చూస్తే ఇది ఇంకా పొడుగ్గా కనిపిస్తుంది, ఇంత పొడుగ్గా కనిపిస్తుంది అది. సో చూడండి, ఇది అన్నిటికంటే పొడుగాటి రక్తనాళం. అంటే గుండెకి ఎక్కువ భాగం రక్తం దీన్ని సప్లై చేస్తుంది. గుండెకి అరవై శాతం రక్తం ఈ రక్తనాళం ద్వారా పోతుంది. ఇక్కడ చూడండి ఎంత తీవ్రంగా సన్నబడిందో ఇది. అంటే ఈ సన్నబడటం వల్ల మొత్తం ఆల్మోస్ట్ ఇంత టెరిటరీకి రక్త ప్రసారం అనేది తగ్గిపోతూ ఉంది. అంతేకాకుండా ఇది చాలా కాల్షియం పట్టి ఉన్నది. ఇది అది కాల్షియం అనేది మీ కెమెరాలో నేను చూపించడం కష్టము, కానీ ఇక్కడ కొంచెం నల్ల నల్లగా చుక్కలు చుక్కలుగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఇది ఎక్స్రేలో కనిపిస్తుంది బేసికలీ. సో చెప్పచ్చేదల్లా తీవ్రమైనటువంటి బ్లాక్ దీంట్లో గుండె ముందు భాగం రక్తనాళంలో ఉంది, అట్లాగనే గుండె పక్క భాగం రక్తనాళంలో కూడా ఉంది. ప్లస్ ఈ లెఫ్ట్ మెయిన్లో కూడా బ్లాక్ ఉన్నది. సహజంగానే ఈయనకి బైపాస్ ఆపరేషన్ చెప్పడం జరిగింది. కాకపోతే ఈయనకి వయస్సు ఎక్కువ ఉన్నది, డెబ్బై ఎనిమిది ఏళ్లకి. ఈ పేషెంట్ ఏం చేశారంటే, నేను బైపాస్ చేయించుకోను, మీరు stent ద్వారానే మాకు ఇది చేయండి అని చెప్పారు. అప్పుడు ఈ కాల్షియం రక్తనాళాల్లో కాల్షియంని క్లీన్ చేయడానికి ఒక స్పెషల్ పరికరం అనేది అవైలబుల్గా ఉంది. దాని పేరు రోటాబ్లేషన్ అంటారు. అంటే ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొత్తగా రోడ్డు వేస్తున్నారు అనుకోండి, రాళ్ళు పగల కొట్టడానికి ఒక రకమైన డ్రిల్ లాంటిది వాడతారు, ఎలక్ట్రిక్ డ్రిల్ లాంటిది వాడతారు. అంటే ఏంటి, గిరా ఇలా తిరుగుతుంటుంది అది. ఆ తిరగటం వల్ల ఏమవుతుందంటే ఎంత గట్టిగా ఉన్నటువంటి రాయినన్నా అది పగలగొట్టగలదు. అట్లాగే కాల్షియం అంటే రాయి కదా. సో అలాంటి ఒక సన్నపాటిది ఒకటిన్నర మిల్లీమీటర్ల ప్రమాణంలో ఉన్నటువంటి డ్రిల్ ఒకటి రక్తనాళం లోపల పంపించగల డ్రిల్ ఒకటి తయారీలో ఉంది. దాని పేరు రోటా అబ్లేషన్ అంటే, అంటే రొటేషనల్, రోటా అంటే రొటేషనల్ అబ్లేషన్, రోటా అబ్లేషన్ అంటారు. ఆ పరికరం ద్వారా ఇది కాల్షియం క్లీన్ చేయొచ్చు అని మేము చెప్పడం జరిగింది, పేషెంట్కి చెప్పాము.
సో దాని ద్వారా ఈ కాల్షియం అంతా క్లీన్ చేస్తాను. ఇప్పుడు మీకు అది చూపిస్తాను నేను. ఇప్పుడు చూడండి, ఈ నల్ల చుక్క కనిపిస్తుంది చూసారా, ఇది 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 కిందకి వెళ్తుంది ఇట్లా. సో ఇది డ్రిల్ అనమాట. నేను చెప్పేది రోటాబ్లేషన్ అండ్ డ్రిల్ అంటే ఇది డ్రిల్. ఆ డ్రిల్ ముందు ఇప్పుడు అన్నిటికంటే అన్నిటికంటే గట్టిగా ఉండేటువంటి పదార్థం ఏది? డైమండ్. సో ఈ డ్రిల్ చివర డై చిన్న చిన్న డైమండ్స్ తోటి అది పొదగబడి ఉంటుంది, అందుకు అంత గట్టిగా పగలగొడుతుంది కాబట్టి. సో ఈ డ్రిల్ చూడండి, కిందకి పైకి ఇట్లా ముందుకి వెనక్కి ఆడటం వల్ల ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కాల్షియం ఏదైతే పట్టేసిందో రక్తనాళం లోపల దాన్ని అంతా కూడా చక్కగా అది క్లీన్ చేసేస్తుంది అది ఇలాగ. సో అది గుండె ముందు భాగం రక్తనాళాన్ని క్లీన్ చేస్తుంది. అట్లాగే గుండె పక్కన ఉన్నటువంటి రక్తనాళం దగ్గర నేను చూపించాను చూస్తారా, దాన్ని కూడా మనం క్లీన్ చేసేయచ్చు అనమాట. చూడండి, అదే rotablation drill, diamond tipped drill చూసారా, ఆ డ్రిల్ సహాయంతో ఈ గుండె పక్క పక్క రక్తనాళం పట్టిన కాల్షియం కూడా చక్కగా పైనుంచి కిందాక ఫస్ట్ క్లీన్ చేసాం. ఎందువల్ల రక్తనాళాలను ఫస్ట్ శుభ్రం చేసి దాంట్లో పట్టినటువంటి కాల్షియం తీసేసి దాంట్లో పట్టిన కొలెస్ట్రాల్ డిపాజిషన్ క్లీన్ చేసిన ఫస్ట్. అంటే ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తుంటారండి, పక్కన పంట కాలువలు ఉంటాయి, ఆ కాలువ పూడుకుపోయింది పూర్తిగా చెత్తతోటి. అప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ చెత్త అంతా తీసేయాలి, దానిలో రాళ్ళంతా తీసేయాలి. తీసిన తర్వాత దాన్ని నీటి ప్రవాహం చక్కగా సాగుతుంది. అట్లాగనే ఈ రక్తనాళం లోపల ఫస్ట్ దానిలో పట్టిన రాళ్ళు క్లీన్ చేసేయాలి, డ్రిల్ సహాయంతో రాళ్ళు పగలగొట్టాలి, దానిలో పేరుకుపోయిన కాల్షియం క్లీన్ చేసేయాలి. చేసిన తర్వాత మళ్ళీ తిరిగి రాకుండా ఉండడానికి దానిలో సన్నపాటి ట్యూబ్ పెడతాం. చూసారా, రోడ్డు పక్కన మీకు కాలువ తవ్వి దానిలో సిమెంట్ తూములు పెడతారు, ఎందుకు? మళ్ళీ అక్కడ పూడిక రాకుండా. అలాగే రక్తనాళాల్లో మళ్ళీ పూడిక రాకుండా ఉండడానికి stent అనేటటువంటి ఒక స్టీల్ ట్యూబ్ని అమర్చడం జరుగుతుంది. అది తర్వాత చూపిస్తాను. సో దాని ముందు ఈ డ్రిల్ సహాయంతో రక్తనాళాన్ని చక్కగా శుభ్రం చేయటం అంటూ మీరు చూస్తున్నారు. ఆ తర్వాత ఏమవుతుందో ఎఫెక్ట్ మీరు చూడండి. సో మనం చక్కగా క్లీన్ చేసేసిన తర్వాత చాలా వరకు ఇక్కడ సన్నబడిపోయి కింద మీరు గుర్తున్నట్లయితే మీకు ఈ ఏరియాలో బాగా సన్నబట్టం మీరు చూశారు. సో ఆ సన్నబడిన పార్ట్ అంతా కూడా చక్కగా నైస్గా మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి ఉదాహరణలాగా మనం దానిలో ఉన్నటువంటి రాళ్ళు క్లీన్ చేసాం, దానిలో ఉన్నటువంటి పేరుకుపోయిన చెత్తని క్లీన్ చేసాం, చక్కగా అయిపోయింది. కానీ ఇది మళ్ళీ ఇక్కడ కొవ్వు పేరుకుని పోకుండా ఉండడానికి మనం stent అనేటటువంటి ఒక పరికరాన్ని ఇక్కడ దాకా మొత్తం ఎక్కడైతే మనం క్లీన్ చేసామో మళ్ళీ అక్కడ రాకుండా ఉండడానికి stent అనే పరికరం మనం అమర్చడం అనేది అత్యవసరం. అది మనం చేసాం. అది ఏం చేసామో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఆ స్టెంట్లు అనేది ఎట్లా పెట్టామో మీకు చూపిస్తాను. stent అంటే ఏమిటి అనేది మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ ఈ రెండు చుక్కల మధ్యన ఒక ట్యూబ్ లాగా కనిపిస్తుంది మీకు. ఆ ట్యూబ్ పెద్దదవడం గమనిస్తున్నారు మీరు. ఈ దీన్నే stent అంటారు. మనం ఎక్కడైతే పేరుకుపోయినటువంటి కొలెస్ట్రాల్ కాల్షియం క్లీన్ చేసిన తర్వాత ఈ stent అనేటటువంటిది అక్కడ పెట్టి దాన్ని పెద్ద చేయడం అంటూ మీరు గమనిస్తున్నారు. ఆ తర్వాత ముందు రక్తనాళంలో కూడా ఇదే ప్రక్రియ మనం చేస్తాం. గుండె ముందు భాగం రక్తనాళాల్లో కూడా మనం రెండు స్టెంట్లు పెట్టాల్సినటువంటి అవసరం పడింది. సో ఇది ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇందాక చెప్పిన విధంగా సో మీరు చూసినట్లయితే ఇక్కడ నల్ల చుక్క ఒకటి ఉన్నది, ఇక్కడ ఒక నల్ల చుక్క ఉన్నది, మధ్యలో ఒక ట్యూబ్ లాగా ఉండడం మీరు గమనిస్తున్నారు. దాని పేరు కూడా stent. మనం ఈ రక్తనాళాన్ని stent చేసాం, ఇప్పుడు ఈ రక్తనాళాలను కూడా stent చేస్తున్నాం. ఇంకొక దీనిలో స్పెషాలిటీ ఉన్నది ఏంటి మీకు చెప్పాను, ఇక్కడది లెఫ్ట్ మెయిన్ అంటారు. లెఫ్ట్ మెయిన్ అంటే గుండెకి ఆయువు పట్టు లాంటిది. అక్కడ ఏమ ఏమాత్రం మనకి కాంప్లికేషన్ వచ్చినా, బ్లాక్ వచ్చినా వెంటనే ప్రాణాంతకమైనటువంటి అవకాశం ఉన్నది. సో ఎక్కడైతే లెఫ్ట్ మెయిన్ ఉన్నదో ఆ లెఫ్ట్ మెయిన్లో కూడా మనం stent పెట్టి, అంటే ఇది హై రిస్క్ angioplasty, స్కిల్ఫుల్, దీన్ని అందరూ చేసే అంత సింపుల్ angioplasty కాదు, బాగా నైపుణ్యం కలిగిన డాక్టర్లు చేసేటటువంటి angioplasty ఇది. సో ఇక్కడ stent మేము ప్లేస్ చేసాము. stent ప్లేస్ చేసిన తర్వాత దాన్ని డిప్లాయ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫైనల్ రిజల్ట్ మీకు చూపిస్తాను. ఎలాగైతే బాగా సన్నబడి ఆల్మోస్ట్ దారంలాగా అయిపోయినటువంటి రక్తనాళము పూర్తిగా చక్కగా ఓపెన్ అయ్యి ఉన్నటువంటి గమనిస్తున్నారు మీరు ఇక్కడ కంపారిటివ్గా ఇక్కడ చూడండి. రెండవది ఇక్కడ ఏదైతే లెఫ్ట్ మెయిన్ అట్లాగే ఏదైతే బాగా సన్నబడిందో అది ఎంత బాగా వచ్చిందో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. పూర్తిగా చక్కగా కొత్త రక్తనాళాలాగా ఇది రావడం మీరు గమనించారు. సో ఎక్కడైతే రిస్క్ ఎక్కువ ఉంటుందో, వయస్సు ఎక్కువ ఉంటుందో, మిగతా ప్రాబ్లమ్స్ ఉంటాయో అప్పుడు కూడా మనం స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్ ద్వారా ఈ హై రిస్క్ angioplasty అనేది చేసి రక్తనాళంలో పట్టిన కాల్షియం అంత చక్కగా క్లీన్ చేసి అతి ఇంత బ్యూటిఫుల్ రిజల్ట్ అని తీసుకురాగల సామర్థ్యం మనకి ఉన్నది ఇప్పుడు. సో అందరికీ బైపాస్ చేయాల్సిన అవసరం లేదు. బైపాస్ అంటే నాకు భయం అండి, మా పక్కింటి ఆయన బైపాస్ చేసుకుంటే ఆయనకి ప్రాబ్లమ్స్ వచ్చాయి, సో నేను ఇప్పుడు బైపాస్ నేను చేయించుకోను ఇట్లా అనుకునే వాళ్ళకి అందరికీ బైపాస్ చేసి తీరాలి అనేటటువంటి అవసరం లేదు. మనం ఎంత తీవ్రమైనటువంటి బ్లాక్స్ ఉన్నా కూడా మనం దాన్ని చక్కగా క్లీన్ చేసి stent వేసేటటువంటి సామర్థ్యం మనకున్నది. సో ఇది చెప్పడానికి చేశాను. సో అందరూ బైపాస్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎంత తీవ్రమైన బ్లాక్స్ ఉన్నా మనం stent ద్వారా క్లీన్ చేసి పేషెంట్ మూడో రోజే ఇంటికి తిరిగి వెళ్ళి వెళ్ళిపోయి తన పూర్తి సామర్థ్యంతో తన దైనందిన జీవితాలు చేసుకునేటటువంటి సామర్థ్యం మన పేషెంట్లకి మనం మన angioplasty ద్వారా మనం ఇవ్వగలమండి. సో ఇది అండి హై రిస్క్ angioplasty యొక్క రిజల్ట్ మీకు నేను చూపించాను ఇప్పుడు. నమస్కారం.